Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. After RRR movie global star మారిన చరణ్ చేస్తున్న ఫస్ట్ సినిమా, శంకర్ చేస్తున్న ఫస్ట్ తెలుగు సినిమా. దీంతో ఈ సినిమాపై ఎక్కడ లేని ఎక్స్పెక్టేషన్స్ ఏర్పడ్డాయి. ఈ ఎక్స్పెక్టేషన్సే ఇప్పుడు అందుకోవడంలో సక్సెస్ అయింది Game Changer మూవీ. అంతేకాదు, డే 1 దిమ్మ తిరిగే ఓపెనింగ్స్ సాధించింది. కలెక్షన్స్ ఖాతాను ఓ రేంజ్ లో తెరిచేసింది. దీంతో మేకర్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. దిల్ రాజు అయితే ఏకంగా ఫ్యాన్స్ తో కలిసి సినిమాను చూసి తెగ ఎంజాయ్ చేశారు. బొమ్మ హిట్ అంటూ చెప్పారు. Director Shankar global star Ram Charan హీరోగా భారీ బడ్జెట్ తో Game Changer సినిమా చేశారు. ఈ సినిమాలో ఓన్లీ సాంగ్స్ కోసమే 75 కోట్లు ఖర్చు చేసినట్టు చెప్పారు. అందులోనూ నానా హైరానా సాంగ్ కు దాదాపు 25 కోట్లు ఖర్చు పెట్టినట్టు చెప్పారు. అయితే ఈ సాంగే ఇప్పుడు Game Changer సినిమాలో మిస్ అయింది. సినిమా నిడివి పెరగడమే కారణమో లేక సిచ్యువేషన్ కుదరలేదో తెలియదు, కానీ Game Changer నుంచి ఈ సాంగ్ ను తీసేసిందట శంకర్ టీం. ఇక ఈ విషయం తెలియని మెగా ఫ్యాన్స్ సినిమా ఎండ్ అయినా హైరానా సాంగ్ రాకపోవడంతో డిసప్పాయింట్ అయ్యారు. బయటికి వచ్చి వారి అసహనాన్ని తెలియజేస్తున్నారు. 25 కోట్ల సాంగ్ ను తమన్ కంపోజ్ చేసిన one of the best melody song ను అలా సిల్లీగా సినిమా నుంచి తీసేయడం ఏంటని నెట్టింట పోస్టులు పెడుతున్నారు. హీరోయిన్ రష్మికకు ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. సల్మాన్తో తాను చేస్తున్న సికిందర్ మూవీ కోసం జిమ్లో కసరత్తులు చేస్తున్న సమయంలో ఆమె గాయపడినట్టుగా ఓ న్యూస్ బీటంలో వైరల్ అవుతోంది. ఇక ఈ విషయం కాస్త నెట్టింట వైరల్ అవడంతో రష్మిక ఫ్యాన్స్ రంది పెట్టుకున్నారు. గెట్ వెల్ సూన్ అంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ మధ్య హీరోయిన్లు సినిమాల్లో కంటే జిమ్లలోనే ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు. హీరోల కంటే కాస్త ఎక్కువగానే కసరత్తులు చేస్తున్నారు. ఈ వీడియోలను తమ ఫ్యాన్స్తో పంచుకోవాలనే ఆతురతలో మరి కాస్త కొత్తగా హెవీగా వర్కౌట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే గాయాల పాలవుతున్నారు. మొన్న రకుల్ ఇలాగే మంచాన పడగా ఇప్పుడు రష్మిక కూడా ఆసుపత్రి పాలయ్యారంటున్నారు. దీంతో కొంతమంది నెటిజన్స్ హీరోయిన్ల తీరుపై నెట్టింట కామెంట్ చేస్తున్నారు. అతి చేస్తే ఇలాగే మంచాన పడాల్సి వస్తుందంటూ మీమ్స్ చేసి నెట్టింట వైరల్ చేస్తున్నారు. సినిమాను తెరకెక్కించడం, రిలీజ్ చేయడం కాదు, ఆ సినిమాను నెట్టింట లీక్ అవ్వకుండా కాపాడుకోవడమే ఇప్పుడు మేకర్స్కు పెద్ద పని అయిపోయింది. అయినా కానీ లీకర్స్ ఏదో విధంగా కొత్త సినిమాను రికార్డ్ చేసి నెట్టింట పెడుతున్నారు. అలా గ్లోబల్ స్టార్ నయా మూవీ Game Changer విషయంలోనూ చేశారు. ఈ మూవీని ఫుల్ HD ఫార్మాట్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. ఇక అన్ని పైరేటెడ్ సైట్స్లో ఈ మూవీ ఉండడం ఇప్పుడు ఫిలిం సిటీలో హాట్ టాపిక్ అవుతోంది. మేకర్స్ను పరేషాన్ అయ్యేలా చేస్తోంది. రామ్ చరణ్ నటించిన Game Changer సినిమాను కుటుంబంతో కలిసి చూశారు దర్శక ధీరుడు రాజమౌళి. హైదరాబాద్లోని అపర్ణ సినిమాస్లో ఫ్యామిలీతో పాటు గేమ్ చేంజర్ను వీక్షించడానికి వచ్చారు ఈయన. విడుదలైన ప్రతి సినిమాకు రివ్యూ ఇచ్చే అలవాటున్న రాజమౌళి Game Changer గురించి ఏం చెప్తారా అని వేచి చూస్తున్నారు ఫ్యాన్స్. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కు మరోసారి నిరాశ ఎదురైంది. సంక్రాంతికి వస్తున్న సినిమాలతో పాటు పవన్ నటిస్తున్న ఓజీ టీజర్ విడుదలవుతుందని వార్తలు వచ్చాయి. టీజర్ సెన్సార్ కూడా పూర్తి కావడంతో అంతా నిజమే అనుకున్నారు. కానీ సంక్రాంతికి వచ్చిన Game Changer సినిమాతో ఓజీ టీజర్ లేకపోయేసరికి ఫ్యాన్స్ నిరుత్సాహపడుతున్నారు.
రజనీకాంత్ బయోపిక్ గురించి శంకర్ స్పందించారు. ప్రస్తుతానికి దానిపై ఆలోచన లేకపోయినా ఎప్పుడైనా చేయాల్సి వస్తే అది రజనీకాంత్ జీవితం ఆధారంగా ఉంటుందని వెల్లడించారు. సూపర్ స్టార్ లైఫ్ సినిమాకు సరిగ్గా సరిపోతుందని అభిప్రాయపడ్డారు శంకర్. మరి ఈయన నిజంగానే రజనీ బయోపిక్ చేస్తారో లేదా అనేది చూడాలి. Pushpa 2 తర్వాత allu arjun ఆలోచనలు మారిపోతున్నాయి. ఆయన చూపులు ఇప్పుడు బాలీవుడ్ వైపు వెళ్తున్నాయి. అక్కడే ఓ సినిమా చేయాలని చాలా కాలంగా చూస్తున్నారు బన్నీ. దానికి తగిన కథ కోసం చూస్తున్నారు. ఈ క్రమంలోనే ఈయన తాజాగా సంజయ్ లీలా బన్సాలిని కలిశారు. ఈ దర్శకుడితో మీటింగ్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.